మనం ఇప్పుడు తెచ్చుకుంటున్న కిరాణా సరుకులన్నీ డీమార్ట్స్, మాల్స్లోనే తెచ్చుకుంటాం. అక్కడ అంతా ఫుల్ ఏసీలో ఉంటాయి సరుకులు. మనం ఇంటికి తెచ్చుకోగానే ఇవన్నీ నీరు గారిపోతూ ఉంటాయి, ఏసీ ఉండదు కదా, తేమ తేమగా ఫంగస్ వచ్చేస్తుంది, త్వరగా పురుగు పట్టి పాడైపోతాయి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంతంత ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అంత మంచిది కాదు. నేనైతే ఇలా చేస్తాను. ఇవన్నిటిని ఎండలో ఇలా ఆరబెట్టేసుకుంటాను. ఎండకి ఎండడం చాలా మంచిదండి, మన ఒంటికే కాదు సరుకులకు కూడా, ఇలా పప్పులకి కూడా ఎండ తగిలితే చాలా మంచిది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల ఏం ఉపయోగం ఉండదు అసలు. ఇలా అయితే చాలా మంచిది. ఎండలో బాగా డ్రై అయిన తర్వాత వీటన్నిటిని నేను ఇలా డబ్బాల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటాను. పురుగు అనేది పట్టదు. ఒకవేళ పురుగు పడుతున్నాయి అనుకుంటే ఎండుమిరపకాయలు కానీ, బిర్యానీ ఆకు కానీ, లవంగాలు కానీ, కర్పూరం కానీ ఇలా వస్తువుకి తగ్గట్టు వేసుకుంటాను. అసలు మ్యాక్సిమం పురుగు అయితే పట్టదు. అలా పడుతుంది అనుకుంటే ఇలా కూడా వేసుకోవచ్చు, పురుగులు అనేవి పట్టవు. ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత లంచ్ టైం కూడా అయిపోయింది. మా వారికి కూడా నేను లంచ్ వడ్డించేస్తున్నాను. ఈరోజు నేను లంచ్లోకి ఈ కర్రీస్ చేశాను. క్యాబేజీ ఫ్రై, ఇంకా దీనికి కాంబినేషన్గా కొత్తిమీర పుదీనా చట్నీ చేశాను. మా వారికి ఏదైనా లంచ్లోనే పెట్టేస్తాను, స్వీట్ ఏమైనా ఉన్నా కూడాను. విడిగా తినటానికి ఆయనకి తీరిక ఉండదు, వెళ్ళిపోతారు బయటికి. ఇంకా లంచ్ అంతా ఆయనకి పెట్టేసి నేను కూడా తినేసాక ఇంకా సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, వాళ్ళ కోసం స్నాక్స్ తయారు చేస్తున్నాను. పకోడీలు ఇంకా పచ్చిమిరపకాయ బజ్జీలు చేశాను. అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటాను. పచ్చిమిరపకాయ బజ్జీలు అస్సలు కారంగా చేయనండి, కారం అంటూ ఏమి ఉండదు. వాళ్ళకు టమాటో కెచప్ అంటే చాలా ఇష్టం, ఇది ఉంటేనే తింటారు. బజ్జీలు అస్సలు కారంగా లేవు, ఎక్కువగా వాము పెట్టి చేస్తాను, అస్సలు కారం అంటూ ఉండదు. ఆనియన్ పకోడీ కూడా మెత్తగా చేస్తాను, చాలా బాగుంటాయి. స్కూల్ నుంచి రాగానే కొంచెం తిని హోంవర్క్లు చేసుకుంటారు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.